ప్రెస్ క్లబ్ వినియోగదారులు ప్రెస్ క్లబ్ వాళ్ళందరికీ ధన్యవాదాలు శిశువు మరియు శిశు వినియోగదారులందరూ అందరూ తెలియజేయనిది ఏమనగా శిశువు వినియోగదారులు అంటే అందరు వస్తారు రైతులు కానీ మొత్తం కరెంటు వాటర్లు అందరూ మన వినియోగదారులు వస్తారు కాబట్టి వాళ్ళందరికీ నా యొక్క అందునా నేను తెలియజేయనిది ఏమనగా అంటే శిశు సంస్థను కాపాడుకోండి మీ మీ చేతిలో ఉన్నది ఇప్పుడు ఈ పాలక వర్గం వచ్చిన లెక్కలు చూస్తే అన్ని వేస్ట్ ఖర్చులు పెట్టి మనకు చెస్సును నష్టాల పాటలు నడుస్తుంది ఏమన్నా అంటే ఖర్చులు మాకు బాగా వేగిపోయినాయి రిటైర్డ్ ఉద్యోగస్తులకు మెడికల్ రియంబర్స్మెంట్ వేయలేకపోతున్నాం ఇవన్నీ అంటే మరి మీకు అందరినీ పెట్టుకొని మెడికల్ ఇవ్వాలని చెప్పించి మీరే చేసుకుంటున్నారు మరి రెండు వేల ఏడు కన్నా ముందు చేసిన సంస్థ బాగా నడిచింది మేము మాకు మెడికల్ లేక ఒక్కొక్కరు రోడ్లను బడి వాటి తీరు కనీసానికి నెలకు ఎంత చిన్న ఇంట్లో ఉన్నా కూడా నెలకు ఐదు ఆరు వేల ఖర్చు మెడికల్ బిల్ వస్తుంది అంతవరకు నేర్పర్స్ బిల్లు ఉంటే దాంతో ఏదో పెన్షన్ లేకున్నా పెన్షన్ అందరికీ వచ్చేది నాకు రెండు వేల తొంభై రూపాయలు వస్తుంది ఉదాహరణ నేను రెండు వేల పన్నెండులో రిటైర్ అయిన వాళ్ళు మా మిత్రులందరూ రెండు వేల ముందు అయిన వరకు ఏడు వందలు ఎనిమిది వందలు పెన్షన్ ఎలా పడుతుంది దాని కొరకు నేను అందరు రికమెండేషన్ చేసింది ఏంటంటే టీకాళ రామారావు గారు తెచ్చుకోవాల్సింది ఏంటంటే మీరు ఏం చేస్తుండో మాకు తెలియదు మా రిటైర్డ్ ఉద్యోగస్తులను గమనించుకోవాలి రీఎంబర్స్మెంట్ ఎందుకు ఆపిండ్రో మాకు దాన్ని ఎంత పునరుద్ధరించాలి లేకపోతే మేము అందరం రిటైర్డ్ ఉద్యోగస్తులు భార్యలతో వచ్చి శిశాభిందరం అది కూడా డిసైడ్ చేసుకున్నా అందులో ఒకటి ఏంటంటే మాకు బాగా దక్క ఎలక్ట్రిసిటీ బోర్డు నై ఫోర్ ఫోర్ ఫిఫ్టీ ఎయిట్ జీవన్ టూ థౌసండ్ ఫోర్లో ఇచ్చింది వీళ్ళ జీత బత్యాలన్నీ ఎలక్ట్రిసిటీ బోర్డు జీత బత్యాలు కోఆపరేటివ్ జీతాలు కావు వన్ సిక్స్టీను సిఎంషన్ ఇచ్చింది మాకు ఏది ఇచ్చినా ఎన్పిటీసీలో ఏ జీతాలు అంటే మాకు అవి ఉండాలి చేపించినప్పుడు టూ థౌజండ్ నైన్లో నేను అప్పుడు ఎల్ ఎంప్లాయీస్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను వైస్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఏం చేసిందంటే అప్పుడు గుడు ప్రవీణ్ వీళ్ళందరూ ఉండేది ఏం చేసేరు మీకు సొసైటీ జీతాలు ఇస్తాము బోర్డు జీతాలు ఇవ్వండి మాకు ఎందుకు ఇస్తాం మాకు ఎంసీ బోర్డు జీతాలు ఇవ్వాలని మాకు ఎవరు పెద్ద నేను అస్సలే ఒక్కలే మా వాళ్ళందరూ చెప్పిన మీరు ఎట్లా చెప్తే అట్లే అన్నారు ఇరవై రోజుల దాకా నేను జీతాలు పాత వీళ్ళు తీసుకోమట్టి అని బ్యాంక్ మేనేజర్ కూడా చెప్పిన మా వాళ్ళకి జీతాలు నెల మీరు దయచేసి ఎవరిని పోర్ట్ చేయగలి చెప్పాను వాళ్ళు ఓకే అన్నారు ఇరవై ఒకటి ఇరవై వరకు ఇవ్వకపోతే ఇరవై ఒకటి వరకు ఇవ్వకపోతే ఎండి సస్పెండ్ అవుతాడు అతను ఉన్న ఎండి పోయి చెప్పిన వాళ్ళు నేను ఇరవై తారీఖు వరకు మీరు ఆపుకుంటే ఇరవై ఒకటి వరకు ఇవ్వకపోతే సస్పెండ్ అయితే ఇమీడియట్గా మళ్ళీ వచ్చి వీరన్నా మీకు ఎలక్షన్ రిపోర్ట్ ఇస్తాడు థ్యాంక్స్ అన్న మాకు ఏది మాకు మాకు ఇస్తాను మీరు సంతోషం తీసుకున్నాను అప్పుడు అవన్నీ మనసులో పెట్టుకొని మరి నేను వీరారెడ్డి నా కొరకు నేను చేస్తలేను సంస్థ కాపాడుకోవాలి ఉద్యోగస్తులు కూడా అన్నీ చేస్తే నేషనల్ అవార్డులు వచ్చినాయి అవార్డులు వచ్చినాయి మరి చేస్తేనే వచ్చినాయి కదా వీళ్ళందరూ చేస్తేనే మరి ఇప్పుడున్న పరిస్థితి చూస్తే ఇప్పుడు సెస్ ఎంఆర్టీ తీసుకపోయి ఎక్కువనో బయట పెట్టుకున్నారు అది ఎంత దానికి ఎంత క్యాపిటల్ కావాలి మరి అవన్నీ చూపియాలి లెక్కలు ఇక్కడ ఉన్న స్టోర్ పోలీస్ స్టేషన్ ఉన్న స్టోర్ తీసుకపోయి ఎక్కువనో పెట్టి ఇప్పుడు కిరాయిదారులు ఉంటే ఏమంటే ఐదు నెలలు అంటే వాళ్ళు కాల్ చేయమంటే కాల్ చేయాలి అన్నీ ఎక్కడ అవుతాయి ఆర్డర్ నష్టాలు వస్తున్నాయంటే ఎట్లా వస్తున్నాయి ట్రాన్స్ఫార్లు అన్నీ ప్రైవేట్ కంపెనీకి తా ప్రైవేట్ కంపెనీ ఏంటది ఇవ్వాలి లేదు మో మనం రైతులు మోటార్ వైండింగ్ చేసుకుంటే మోటార్ కాలిపోయిందంటే సగం వైనింగ్ చేస్తే నా నెల రోజులకే కాలిపోతుంది ఫుల్ వైండింగ్ చేస్తే కాలిపోతుంది వీళ్ళు ఏం చేస్తారు ఒక్క కాయలు పోయినా కూడా ఫుల్ వైండింగ్ బిల్లు పెట్టాలి తీసుకోవాలి దానికి ఆ ఏముండదు వాళ్ళు నడుస్తుంది వాళ్ళు తింటారు మరి అది తినేవి కావా వీళ్ళు ఖర్చులు పెట్టినంత కాదండి మా మెడికల్ ఇవ్వడానికి మీ నేను ఈ ఈ పట్ట కూడా రాత్రి చూసిన నాకు నాకు నిన్న ఇస్తే మేము చూసి రాత్రి ఇలా చూసి అన్ని చూస్తాను నేను మళ్ళీ దాకా పెడితే స్టడీ స్టడీస్ మేము అందరికీ ఇన్ని ఇప్పుడు ఎప్పుడు చూసిండు జనరల్ వాడు వెళ్ళినామో లాస్ వస్తున్నాడు ఈఆర్సీ పోతేనేమో లాభాలు అంటున్నాడు మరి రెండు లెక్కలు ఎట్లుంటాయి నేను ఇప్పుడు మన సమాచార చట్టం కింద అప్లికేషన్ ఇచ్చిన ఆఫీస్లో ఇస్తే ఏమంటారు ఇప్పుడు నాకు ఎండి ఏమనిచ్చాడు రెండు వేల పదిహేడులో పాలక వర్గం తీర్మానం చేసింది దాని ప్రకారంగా రామ్ రెడ్డికి నెల లక్షల నాలుగు రూపాయలు ఇస్తాను అది అవ్వాలని ఏది ఇచ్చినా ఆర్సీఎస్ లెటర్ లేనిది ఇవ్వరాదు జీవో లేని ఇచ్చిన దాన్ని బట్టి నేను కరెక్ట్ దగ్గర పోయినా ట్వంటీ నైన్ ఫైవ్ నాడు పోయి సార్కు అప్లికేషన్ ఇస్తాను సార్ నుండి ఏమన్నానంటే నువ్వు ఇచ్చినావు కదా నీకు అతను ఇచ్చింది కదా నువ్వు ఎండికి ఒక లెటర్ ఇవ్వు పదిహేను రోజులలో నీకు జాబ్ ఇవ్వకపోతే మళ్ళీ నాకు రామ్ ఇరవై ఐదు రోజుల్లో నాకు ఇవ్వలేదు లెటర్ ఇవ్వకపోతే నిన్న నేను ప్రజా నన్ను పోయిన పోయినాక సార్ పని ఇచ్చిన సార్ చూసి చూసి మన నీకు ఏం కావాలంటే నాకు జాబ్ ఇస్తలేదు సార్ నాకు ఇవ్వండి ఇస్తే నేను చెప్పలేదు తెచ్చుకుంటాను అంట ఎండి చెప్పిన రెండు రోజుల్లో జాబ్ అది అదొకటే మొన్న విజయ విజేందర్ రెడ్డి అంటే ఆయన వస్తే ఆయన చేపించి వీళ్ళకి ఏందంటే చెప్పు చేతులు నడిచేటోడు ఎండి ఉంటే ఉండాలా లేకపోతే మనం తీసి పడేయాలి ఫస్ట్ మన ఏది యూనస్ ఎండి ఇంకో రెడ్డి వాళ్ళు వచ్చి వాళ్ళు ఏం చేసిండ్రు రామరెడ్డికి జీతం ఇవ్వాలంటే మాకు ఆర్సిఎస్ ఆర్డర్లు ఏమి మేము ఇవ్వలేమంటే పెట్టుకున్నారు గత వీళ్ళను పంపించారు మూడో ఎండీ వచ్చినాక ఆయన చెప్పిండు ఆయన ఇచ్చిండు ఆ ఏర్స్ కూడా తీసుకున్నాడు మరి ఎంత నేరం మరి ఇప్పుడు చైర్మన్ సాబ్ ఇస్తే తీసుకొని వద్దంటలేను మొన్న ఎండిని కాదు వల్ల ఏడు లక్షలు ఎండి వస్తుంది భారం పడుతుంది మరి ఇప్పుడు సెస్ వాళ్ళందరికీ ఏడు లక్షలు అందరూ డిప్యుటేషన్ వచ్చిన వాళ్ళందరికీ ఇస్తలేదు అక్కడ ఒక్క ఆయనకైతుందా ఇప్పుడు మళ్ళీ దానిలో కూడా ఏది వచ్చినా కూడా ఇప్పుడు రిటైర్డ్ ఉద్యోగస్తులు కూడా మన మీటింగ్లో ఏమని చెప్పినారంటే రిటైర్డ్ ఉద్యోగస్తులు ఎవ్వరు ఆఫీస్కి రాకూడదు రామ్ రెడ్డికి జీతం ఇవ్వాలంటే మాకు ఆర్సీఎస్ ఆర్డర్ లేదు మేము ఇవ్వలేము పెట్టుకున్నారు గత వీళ్ళను పంపించారు మూడో ఎండీ వచ్చినాక ఆయన చెప్పిండు ఆయన ఇచ్చిండు ఆ ఏఎల్స్ కూడా తీసుకున్నాడు మరి ఎంత నేరం మరి ఇప్పుడు చైర్మన్ ఇస్తే తీసుకొని వద్దంటలేను మొన్న ఎండిని ట్రాన్స్ఫర్ ఏడు లక్షలు ఎండీ వస్తుంది భారం పడుతున్నారు మరి ఇప్పుడు సెస్ వాళ్ళందరికీ ఏడు లక్షలు అందరు డిప్యుటేషన్ వచ్చిన వాళ్ళందరికీ ఇస్తలేడు ఒక్క ఆయనకైతుండ ఇప్పుడు మళ్ళా దానిలో కూడా ఏది వచ్చినా కూడా ఇప్పుడు రిటైర్డ్ ఉద్యోగస్తులు కూడా మన మీటింగ్లో ఏమని చెప్పినారంటే రిటైర్డ్ ఉద్యోగస్తులు ఎవ్వరు ఆఫీస్కి రాకూడదు అని ఆయన చెప్పారు అంటే మరి ఆయన మేము రిటైర్డ్ అంటే మేము నమ్మి ఎక్కడికి పోతే మాకు కాను మాకు కాను తల్లి అది గొప్ప తిన్న ఏదైనా మేము ఆడికి పోవాలి నువ్వు రాకుంటే మీరు నువ్వు ఎలా ఉంటావు ఐదేళ్ళు పోతావు రెండు ఏళ్ళు పోతావు నీ ఇష్టం వచ్చినట్టే మాకు ఆర్సిఐ చెప్పాను మేము రామా ఇప్పుడు నేను అని నాకు తెలియగానే నాకు మా నాన్న తెలియగానే నాకు కారు ఉన్న నేను వాడు పోతున్నాడు ఇప్పుడు నేను ఎవరితో నాకు స్టాప్ మాట్లాడినంటే వాడిని బలక్పస్ చేస్తాను ఈ ఎడితో నువ్వు మాట్లాడుతున్నావు నువ్వు అటు పోతున్నావు ఇటు పోతున్నావు అంటే మీరు ఎవరు మాట్లాడకుండా నాకు అన్ని నా దగ్గర ఉంది ఇంకా మీకు ఒకటి మీకు ఎన్ని అంటే ఇస్తాను నాకు ఇప్పుడు ఏంటంటే మెడికల్ది కావాలి చాలామంది అందరి షుగర్ పేషెంట్లు ఇప్పుడు మూడు వందల నలభై ఒక్క మందిలో ఇప్పుడు బతికిన నూట యాభై నుంచి మొన్న కూడా చనిపోయారు ఇవన్నీ ఇప్పుడు రోడ్ల మీద పడి అదవుతున్నాయి దయచేసి మాకు మీరందరూ పాత్రికేయులు కానీ అందరూ చూసుకొని మీ సంస్థను కాపాడుకోని దయచేసి చెప్పేది చెప్పేదాన్ని మేము మాట ఇంకొక పదిహేను బతుకుతాం ఏమవుతుంది మేము మా కోరిక